సంగారెడ్డిలో ఘనంగా శ్రీ సత్యసాయిబాబా 100వ జన్మదినోత్సవ వేడుకలు నిర్వహించారు. భక్తిభావంతో పాటు సేవాభావాన్ని పెంపొందించిన మహనీయులు సత్యసాయిబాబా అని సంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన శ్రీ సత్యసాయిబాబా 100వ జన్మదినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ భగవాన్ సత్యసాయిబాబా తన భక్తులతో ఒకవైపు భక్తిభావాన్ని పెంపొందిస్తూ మరోవైపు అనేక రకాల సేవా కార్యక్రమాల ద్వారా సేవలందించి కనిపించే దైవంగా గుర్తింపు పొందారన్నారు.
ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు మనము వారి యొక్క జన్మదిన వేడుకలని మనం సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి నోడల్ డిపార్ట్మెంట్ అయినటువంటి Youth and Sports Welfare Department గారికి, అట్లాగే చేసినటువంటి ఈడిఎస్సి కార్పొరేషన్ పీడీ మెప్మా గారికి, సో సత్యసాయి బాబా ఆధ్వర్యంలో వారి యొక్క ట్రస్ట్ నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్కి, ఇక్కడ వచ్చినటువంటి మహిళలకి అందరికీ కూడా, మీడియా, ప్రింట్ అండ్ మీడియాకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సో ఇది మొట్టమొదటిసారి మనము అఫీషియల్గా మనము భగవాన్ సత్యసాయి బాబా గారి జన్మదిన వేడుకల్ని జరుపుకుంటున్నాము. సో సత్యసాయి బాబా గారు చాలా వారు ఉన్నటువంటి కాలంలో అనేక రకాలైనటువంటి సేవాపరమైనటువంటి కార్యక్రమాలని వారు చేయడం జరిగింది. సో స్కూల్స్, హాస్పిటల్స్ నెలకొల్పారు, సేవా సదనాలు నెలకొల్పారు. అన్ని అంటే పిల్లల నుంచి మొదలుకుంటే వృద్ధుల వరకు కూడా, ఈవెన్ వారు ఒకవేళ వాళ్ళకి ఏదైనా డిజీజ్ జబ్బు వచ్చి చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు కూడా పేలియేటివ్ కేర్ కూడా మనం నెలకొల్పడం జరిగింది. మన పుట్టపర్తిలోనే కాదు, దేశంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, అనేక ప్రపంచంలో కూడా చాలా మంది భక్తులు చాలా చాలా ఆశ్రమాలు అన్ని కూడా నెలకొల్పడం జరిగింది. సో దీన్ని మనం అందరం కూడా ఒక స్ఫూర్తిగా మనం తీసుకోవాలి. ఎక్కడైతే అంటే దీని వారి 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 స్పిరిచువల్